Hello viewers, welcome to Crazy Meena's channel. ఈరోజు మన వీడియోలో తాంగ్రా chepala vepudu ఎలా తయారు చేయాలో చూసేద్దాం. తాంగ్రా చేపల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి. హలో వ్యూవర్స్, తాంగ్రా చేపల గురించి ఎప్పుడైనా విన్నారా? వీటి వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. గుండె పనితీరుని మెరుగుపరుస్తుంది, బ్రెయిన్ ఫంక్షనాలిటీని కూడా మెరుగుపరుస్తుంది, ఇంకా అతి ముఖ్యంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఇవి ఆరోగ్యానికి చాలా మేలును చేస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసి తాంగ్రా చేపల వేపుడును మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఈ చేపల్ని మార్కెట్లోని కొనేటప్పుడే శుభ్రంగా క్లీన్ చేయించి తెచ్చుకుని ఇంట్లో కూడా ఒకసారి ఉప్పు వేసి కడుక్కోవాలి. కడిగి శుభ్రంగా లోపల ఏదైనా కచరా ఉంటే కూడా తీసేసి శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత వాటి కోసం మసాలాని తయారు చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులో సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇంకా ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ ఇంగువ కూడా యాడ్ చేయాలి. ఇంగువ ఈ వేపుడికి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఆ తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయని కూడా ఇందులో పిండుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నీరు తక్కువగా ఉంటే కాస్త నీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలానంతా బాగా కలుపుకొని తర్వాత ఒక్కొక్క చేపను తీసుకొని చక్కగా లోపలి వైపు బయటి వైపు ఆ చేపకి బాగా పట్టించాలి. ఇక్కడ ఏంటంటే మనకి బాంగడా చేపల్లాగా పైన ఘాట్లు పెట్టరు, ఎందుకంటే ఇది చాలా డెలికేట్గా ఉంటుంది కదా. దీనివల్ల ఘాట్లు పెడితే అది ఇంకా విరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఓన్లీ సైడ్కి ఇలా కట్ చేసి వాటి యొక్క హెడ్స్ని కట్ చేసి లోపల కాస్త కొంచెం బుడగల్లాగా కచరా ఉంటుంది కదా, అదంతా తీసేసి మనకు క్లీన్ చేసేస్తారు. ఇంటికి తెచ్చుకొని మనం కూడా మళ్ళీ వాటర్తో క్లీన్ చేసుకుని ఇలాగా మసాలా పట్టించి మనము తర్వాత ఒక దీంట్లో స్పెషల్గా ఈ రెసిపీలో స్పెషల్ ఏంటంటే ఓన్లీ 1 కోటింగ్ కాదండి, 2 కోటింగ్ల మసాలా పట్టించాలి. ఒక కోటింగ్ ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు సెకండ్ కోటింగ్ ఈ వీడియోలో చూస్తున్నట్టుగా మిగిలిన మసాలా ఏదైతే ఉందో అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక 1 or 2 spoons of కార్న్ఫ్లోర్ని యాడ్ చేసి ఇలాగా కలుపుకోవాలి. అంటే లైట్గా ఒక కోటింగ్, నెక్స్ట్ సెకండ్ కోటింగ్ చాలా లైట్గా ఉండాలన్నమాట. ఆల్రెడీ మనము లోపల మసాలా పట్టించాం కదా, అదంతా బయటికి రాకుండా పైన ఒక లైట్ కోటింగ్. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ చేపలు మ్యారినేట్ చేశాక ఫ్రిడ్జ్లో పెట్టకండి. పక్కకి కాసేపు ఒక 10 నుంచి 20 నిమిషాలు పక్కకు అలా ఉంచేసి తర్వాత వేయించుకోవచ్చు, లేదా వెంటనే కూడా చేయొచ్చు. బట్ కొద్దిసేపు అలా ఉంచితే ఇంకా బాగా వాటికి పడుతుందన్నమాట మనం కలిపిన మసాలా. నేనైతే ఒక 10 నిమిషాలు అయితే పక్కకు ఉంచాను. లైట్గా వీడియోలో చూసినట్టుగా వాటిని అలా అద్దాలి అనమాట.
మనము బజ్జీలకి మిరపకాయ ఎలాగైతే ఒక అలా ముంచి లేపుతామో అలాగా లైట్గా ఒక కోటింగ్ అద్దాలన్నమాట ఫిషెస్కి. తర్వాత ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ చూస్తున్నారు కదా, మొత్తం నాకు హాఫ్ కిలోకి 20 ఫిషెస్ వచ్చాయండి. 20 చేపలు వచ్చాయి. 20 చేపలు కూడా అదే ఆయిల్లో ఫ్రై చేశాను. అంటే ఆయిల్ ఎంత తక్కువ పడుతుందో చూడండి. చేప నుంచి కూడా ఆయిల్ వస్తుంది కదా, కాబట్టి ఈ చేపల నుంచి కూడా ఆయిల్ వస్తుంది కాబట్టి మనం ఆయిల్ చాలా తక్కువగా వాడాలి. పెన్నం పైన ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా అంతే ఆయిల్ సరిపోతుంది అన్ని చేపలకి. మనము ఒక 4 to 5 వరకు ఒకేసారి వేయించవచ్చు. అవి వేగాక కొద్దిగా వాటిని పెన్నం పైన సైడ్కి పెట్టేసి మిగతా చేపలు కూడా ఇంకొక వాయి కూడా వేయచ్చు. ఎందుకంటే ఇంకా సైడ్కి పెట్టడం వల్ల ఇంకా బాగా ఎక్కడైనా పచ్చి పచ్చిగా ఉన్నది కూడా బాగా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా చాలా ఈజీగా తాంగ్రా chepala vepudu చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో మీరు బాంగడా చేపలు కూడా వేయించుకోవచ్చండి. కాకపోతే వాటికి సెకండ్ కోటింగ్ అవసరం లేదు. ఇలా సెకండ్ కోటింగ్ వాటికి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. బట్ అవసరం లేదు, ఎందుకంటే అవి బాగా గట్టిగా పెద్దగా ఉంటాయి కదా, దాని గురించి. ఈ రెసిపీ మీకు అందరికీ నచ్చే ఉంటుంది. నాన్ వెజ్ లవర్స్కి ముఖ్యంగా చాలా బాగా నచ్చి ఉంటుంది. అండ్ వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.